అందరికీ నమస్కారం. మీడియా అన్నయ్యలు బాబాయ్లు మీకు నమస్కారం. అండ్ సుమ గారు, thank you so much అండి మా ఈవెంట్ హోస్ట్ చేస్తున్నందుకు. నేను మీ చిన్నప్పటి నుంచి మీ ఈవెంట్స్ షోస్ చూసి పెరిగానండి.
ఇది కరెక్ట్ రా, నువ్వు నిజంగానే చిన్నప్పటి నుంచి నా ఈవెంట్ షోస్ చూసి పెరిగావు.
సో ఈ ఈవెంట్కి సంబంధించింది ఖర్చులు ఏమైనా ఉంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని డబ్బులతో మీకు ఇచ్చేస్తానండి.
Thanks రా, thanks.
ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ అడివిశేష్ గారు, విశ్వక్సేన్ గారు, సిద్ధు గారు అండ్ విశ్వప్రసాద్ గారు, నందిని రెడ్డి గారు, శశికిరణ్ టిక్కా గారు, జ్ఞాన్ సాగర్, మన అందరికీ తెలిసిందే వీళ్ళందరూ వర్క్స్ త్రూ వాళ్ళు ఎంత లవ్ అండ్ రెస్పెక్ట్ పొందారో. సో వీళ్ళందరూ వచ్చి మా సినిమాని సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. I'm very honoured to have all of you here. So Ravikanth Perepu మీ గుండెల్లో రేపుతాడు ఓ మెరుపు, థియేటర్లో పెట్టిస్తాడు మీతో అరుపు. రవి ఈ సినిమాకి రైటింగ్, డైరెక్షన్ అండ్ ఎడిటింగ్ కూడా చేశాడు. He's done a fantastic job. Interval block and climax block అయితే చితకేశాడు. So love you Ravi. And Sricharan Pakala అసలు క్రేజీ అంటే క్రేజీ మ్యూజిక్ ఇచ్చాడు. ఎస్పెషలీ ఇంటర్వెల్ బ్లాక్లో నేను ఆదిగా ఏ ఎమోషన్ అయితే ఫీల్ అవుతున్నానో దాన్ని ఎగ్జాక్ట్గా ట్రాన్స్లేట్ చేసి మ్యూజిక్లోకి తీసుకొచ్చాడు. సో థియేటర్ దద్దరిల్లిపోతుంది ఆ బ్లాక్లో అయితే. సో మీరు అందరూ December 29th వచ్చి సినిమాని చూసేయండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. And Suresh Ragatu brilliant brilliant cinematography, starting నుంచి ఎండ్ వరకు అన్ని అద్భుతమైన ఫ్రేమ్స్ తీశాడు. మా సినిమా క్వాలిటీని ఒక 10% హయ్యరే తీసుకెళ్ళాడు. కానీ అసలు దానికి అంటే thank you, thank you so much Suresh. So and Manasa, you been మర్చిపోలేదు నేను, అంటే లాస్ట్ కాదు the best అనమాట. So Manasa, you been a fantastic co actress. I really respect you for all the hard work you put in and in creating Janhvi. So yeah, you done a fantastic job. మీరే చూస్తారు, మీరే మళ్ళీ జాన్వీతో చెప్తున్నా పక్కా లవ్లో పడతారు. ఎందుకనే December 29 తెలుసుకోండి. అండ్ మా సినిమాలో చేసిన ప్రతి ఆర్టిస్ట్, అనన్య, కిరణ్, జయరామేశ్వర్ గారు అండ్ విష్ణు రాలేకపోయాడు, అండ్ ఎవ్రీ ఆర్టిస్ట్ బిందు గారు, సంజన, అక్షిత, ఎవ్రీబడి ప్రతి సీన్లో కూడా ఎక్కడ కూడా అన్యాచురల్గా యాక్ట్ చేయకుండా చాలా బాగా చేశారు, జీవించేశారు అందరూ. మీరు అందరినీ ఇమోషన్లోకి పక్కా పట్టుకెళ్తారు, అది నేనైతే చెప్పగలుగుతాను, రాసి పెట్టేయగలుగుతాను అది. సో December 29 వీళ్ళందరి పర్ఫార్మెన్స్ చూడడానికి రావడానికి రండి. And the most important part of Bubblegum, Bubblegum Warriors.
ఒక సినిమా జరగాలంటే 24 క్రాఫ్ట్స్ అన్నీ కలిసి చేయాలి. దాంట్లోంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వేసుకున్న కాస్ట్యూమ్ స్టైలిస్ట్ మిస్ అయినా, లేకపోతే ప్రొడక్షన్ బాయ్ ఫుడ్ సరిగ్గా ఇవ్వకపోయినా, లైట్ మ్యాన్ లైట్ సరిగ్గా పెట్టకపోయినా, ఒక్కరు మిస్ అయినా సినిమా సినిమా అవ్వదు. అండ్ బబుల్ గమ్ ఈరోజు బబుల్ గమ్ అవ్వడానికి కారణం each and every member from these 24 crafts, from the director to the production boy. So my deepest love and respect to all of you. So thank you, thank you so much for making Bubblegum what it is today. And అమ్మ, నాన్న, నన్ను నమ్మి నాకు నచ్చింది చేయనిచ్చినందుకు లవ్ you all. నాకు ఒక్కసారి వెళ్ళలేదు. సో అలాగే మా ఇద్దరు తాతలు, దేవదాస్ తాత అండ్ మొట్ట తాత నేను ముద్దుగా పిలుచుకుంటాను, that is PN Kutti. And మా నాన్నమ్మ, మా అత్త, వీళ్ళందరూ ఈ సినిమా చూసింటే బాగుండు. బట్ వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు ఎల్లప్పుడూ ఉంటాయని నేను నమ్ముతున్నాను. And definitely I'm sure I make them proud. And అమ్మమ్మే, లవ్ you అమ్మమ్మే. సో ఈ సినిమా ఎందుకు చూడాలి అంటే ఆది, జాన్వి అండ్ మా అందరి ఇమోషన్స్ ఫ్రమ్ the cinema, అన్ని క్యారెక్టర్స్ది, మన అందరి ఇమోషన్స్ అండి. అంటే ఎవ్రీ క్యారెక్టర్కి ఉండే ఇమోషన్ కానీ ఏదైనా మన అందరి లైఫ్లో ఏదో ఒక పాయింట్లో జరిగి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అరే మనం ఇలానే రియాక్ట్ అయ్యామే, ఇలా రియాక్ట్ అయ్యింటే బాగుండేదే అనిపిస్తుంది. అండ్ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు ఈ ఇమోషన్ని అండ్ ఎంజాయ్ చేస్తారు. సో December 29 అందరు థియేటర్స్కి వచ్చి చూసేయండి. అండ్ నేను చాలా ఇంపార్టెంట్గా మాట్లాడదాం అనుకుంటున్న ఒక విషయం ఈరోజు. నేను చాలాసార్లు విన్నాను, చూశాను, నా వెనకాల మాట్లాడడం చూశాను, చాలా చదివాను. అరే వీడు హీరోనా, అరే వీడు కర్ర, ఈడేంటి మస్తు కర్రగా ఉన్నాడు, ఈడు హీరో ఏంటి, ఈడు హీరో ముఖం కాదు, బొక్క, ఈడు వేస్ట్ హీరో మెటీరియల్ కాదు. నేను ఇలానే పుట్టా, ఇలానే ఉంటా. ఒక మనిషికి నలుపు తెలుపు అందం కాదు బ్రదర్, ఒక మనిషి సక్సెస్ని డిసైడ్ చేసేది ఆ మనిషి hard work, talent and discipline మాత్రమే డిసైడ్ చేస్తాయి. మనందరి నసీబుల్లో ఏం రాసి పెట్టిందో ఎవ్వడికి తెలియదు, కానీ నచ్చినట్టు మార్చుకుంటాం, కావాల్సింది లాక్కొని తెచ్చుకుంటాం. అది ఇజ్జతైనా అవుకాదైనా. ఓ రోజు వస్తుంది, వద్దనుకున్నా వినబడతా, చెవులు మూసుకున్నా వినబడతా. December 29 రాసి పెట్టుకోండి, థియేటర్స్కి వచ్చేసేయండి. మా అందరి క్యారెక్టర్స్ చూడండి, ఆదిగాడి లవ్ని చూడండి, ఆదిగాడి ఫైట్ ఫర్ రెస్పెక్ట్ని చూడండి. So thank you, thank you all, love you all so much. December 29th.